హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం కింద అందించే rythu Bharosa, rythu Bandhu ఈరోజు ఏ ఏ జిల్లాలలో జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం, అలాగే ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతుంది అనే పూర్తిస్థాయి సమాచారాన్ని ఈ వీడియోలో చాలా క్లుప్తంగా వివరంగా తెలుసుకుందాం. అందరూ వీడియోని చివరి వరకు చూసి పూర్తిస్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే Telangana రాష్ట్రంలో 10 ఎకరాల వరకు rythu Bharosa నిధులను రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఈ 10 ఎకరాలలో కూడా 2 విడతలుగా రాష్ట్ర ప్రభుత్వం నిధులను కేటాయించబోతుంది. దీనికి గల కారణం ఏంటి అంటే 31,000 కోట్ల రూపాయలతో ప్రతిష్టాత్మకంగా 2 లక్షల రుణమాఫీని ఆగస్టు 15వ తారీఖు పూర్తి చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు rythu Bharosaకి కావాల్సిన 7,000 కోట్ల రూపాయల నిధుల సమకూర్ణపై ఫోకస్ చేసింది. అయితే ఈ నిధులకి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా 3,000 కోట్ల వరకు సమకూర్చగలిగినా కూడా పూర్తి స్థాయిలో నిధులను దసరా కానుకగా రైతుల ఖాతాలలో ఒకేసారి విడుదల చేయాలని భావిస్తుంది. ఇందులో భాగంగానే 1 నుండి 5 ఎకరాల వరకు మొదటి విడతలో భాగంగా 37,500 రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయాలని, అలాగే 5 ఎకరాల నుండి 10 ఎకరాల వరకు రెండో విడతలో 75,000 రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో 10 ఎకరాలకి గాను 75,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. అయితే ఇందులో దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఉద్యోగాలు చేసే వాళ్ళకి పూర్తి స్థాయిలో Telangana రాష్ట్రంలో rythu Bharosa పథకాన్ని ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని నియమించింది. ఈ సబ్ కమిటీ ఇచ్చిన విధి విధానాలను రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తుంది అని చెప్పేసి చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. అయితే ఇందులో కొన్ని మార్గదర్శకాలు ఉన్నాయి. ఈ 75,000 రూపాయలు అంటే 10 ఎకరాల వరకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు రైతుల ఖాతాలలో జమ చేయాలని భావిస్తుంది. అయితే ఇందులో ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఈ rythu Bharosa ఇవ్వకూడదు అని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. అలాగే కుటుంబంలో 10 ఎకరాలకి పైబడి ఉన్న వాళ్ళకి కూడా ఈ rythu Bharosa రాదు. గుట్టలకి, పుట్టలకి, వెంచర్లకి, అలాగే IT returns కడుతున్న వాళ్ళకి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ rythu Bharosa నిధులు ఇవ్వద్దు అని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. సో మీరు ఈ విషయంపై ఏమంటారు? Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి rythu Bharosa ఇస్తే బాగుంటుంది? 5 ఎకరాలక, 10 ఎకరాలక, 15 ఎకరాలక, లేదంటే 3 ఎకరాలక, 4 ఎకరాలక? నేను ఒక కాల పట్టికను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి అందరూ కూడా తెలుసుకోండి. Telangana రాష్ట్రంలో మొత్తం 1,52,00,000 ఎకరాలు ఉన్నాయనే డేటా అయితే ఉంది. ఈ 1,52,00,000 ఎకరాలు 68 లక్షల మంది రైతుల చేతులలో ఉంది అని చెప్పేసి గణాంకాలు చెప్తున్నాయి. ఈ 68 లక్షల మంది రైతుల చేతులలో 1,52,00,000 ఉంటే ఇక్కడ 62 లక్షల మంది రైతులు కేవలం 5 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగిన వాళ్ళే ఉన్నారు. 62 లక్షల మంది రైతులు. ఇక మిగతా 6 లక్షల మంది రైతులే ఈ 5 ఎకరాల కంటే పై స్థాయి భూములు కలిగి ఉన్నారనేది గణాంకాలలో సమాచారం సుమారుగా ఈ విధంగా ఉంది. అయితే ఇందులో ఒక్క ఎకరం పట్టా కలిగిన రైతులే సుమారుగా 26 లక్షల మంది రైతులు ఉన్నారు. 2 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు సుమారుగా 17 లక్షల మంది రైతులుంటే, 3 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు సుమారుగా 11 లక్షల మంది రైతులు ఉన్నారు. దీని ఆధారంగా చూసుకోవచ్చు, Telangana రాష్ట్రంలో చిన్న సన్నకారు రైతులు సుమారుగా ఈ దరిదాపులోనే ఉన్నారు. 4 ఎకరాలు 6 లక్షల మంది, 5 ఎకరాలు 4 లక్షల మంది రైతులు పట్టాలు కలిగి ఉండటం జరిగింది. దీని ఆధారంగా ఇక్కడ 62 లక్షల మంది రైతులకి నిధులు కేటాయిస్తే 15,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ 68 లక్షల మంది రైతులకు కనుక ఈ పూర్తి స్థాయిలో rythu Bandhu కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలనుకుంటే 22,000 కోట్ల రూపాయలు నిధులు కేటాయింపు చేయాల్సి వస్తుంది అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ కేవలం 6 లక్షల మంది రైతులకే ఈ సుమారుగా 7,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేయాల్సి వస్తుందని భావిస్తున్నది. అలాగే చిన్న సన్నకారు రైతులకి అంటే 5 నుండి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకే ఈ rythu Bharosa ఇస్తే మేలు చేకూర్చిన వాళ్ళం అవుతామని భావిస్తుంది. వీరితో పాటు కౌలు రైతులకి రాష్ట్ర ప్రభుత్వం 7,500 రూపాయలు ఇవ్వాలని భావిస్తుంది. అలాగే కూలీలకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం 12,000 రూపాయల ఆర్థిక సాయం అందించాలని భావిస్తుంది. అలాగే 500 రూపాయల పంట బోనస్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది నుండే రైతుల ఖాతాలలో వేయాలని భావిస్తుంది. ఇక మొత్తానికి ఈ కొత్త జీవో Telangana రాష్ట్రంలో Rythu Bharosaకి సంబంధించిన కొత్త జీవో ఎలా ఉండబోతుందనే విషయానికి వస్తే ఒక్క ఎకరాకి 7,500 రూపాయలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే ఈ కొత్త జీవోలో IT returns, ఉద్యోగాలు, వెంచర్లు, గుట్టలకు పుట్టలకు ఇవ్వద్దు అనేది నిర్ణయించబోతుంది. ఈ కొత్త రూల్స్ విషయానికి వచ్చేసినట్లయితే ఖచ్చితంగా పంట పండించిన భూమికే రాష్ట్ర ప్రభుత్వం rythu Bharosa ఇవ్వాలి అనేది ఒక కొత్త రూల్ని తీసుకురాబోతుందనే సమాచారం తెలుస్తుంది. అలాగే ఎన్ని ఎకరాలకు ఇవ్వబోతున్నారని కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రజా అభిప్రాయంలో భాగంగా ఇప్పటివరకు స్వీకరించిన అన్ని ఏవైతే సమాధానాలు ఉన్నాయో అందులో 10 ఎకరాల వరకు ఇవ్వాలి అని సూచనలు చేస్తున్నట్లు సమాచారం అయితే స్పష్టంగా తెలుస్తుంది. rythu Bharosa ఎన్ని ఎకరాలంటే Telangana రాష్ట్రంలో ప్రజాభిప్రాయ సేకరణ మేరకు మేధావుల సూచనలతో 10 ఎకరాల లోపు వారికి rythu Bharosa ఇవ్వాలి అని నిర్ణయించబోతున్నట్లు తెలుస్తుంది అనే సమాచారాన్ని మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్లకు ఐఏఎస్ ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వకూడదని నిర్ణయించినట్లు సమాచారం. దీనిపై మరో 20 రోజులలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది అని అధికారిక వర్గాలు తెలిపాయి అనే సమాచారాన్ని కూడా ఈ సందర్భంగా మీరు స్పష్టంగా చూసుకోవచ్చు. 20 రోజులలో రావచ్చు అని చెప్పి చెప్తుంటే వెలుగు దినపత్రికలో ఒక ఆర్టికల్ వచ్చింది. దసరాకు మరో 2 స్కీములు అమలు చేసేందుకు రెడీ అవుతున్న రాష్ట్ర సర్కార్, 10 ఎకరాల లోపు rythu Bharosa సీలింగ్ వ్యవస్థ అనే సమాచారం కూడా ఇక్కడ స్పష్టంగా చూసుకోవచ్చు. సో మొత్తానికి Telangana రాష్ట్రంలో 10 ఎకరాల వరకు 75,000 రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. వీటితో పాటు ఇందిరమ్మ ఇండ్లు ఒక ఇంటి నిర్మాణానికి 5 నుండి 6 లక్షల రూపాయలు rythu లబ్ధిదారుల ఖాతాలో జమ చేయబోతుంది. నియోజకవర్గానికి 3,500 ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. అలాగే rythu కూలీలకి సాయంగా త్వరలో 12,000 రూపాయలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి అని భావిస్తుంది అనే సమాచారం కూడా చాలా స్పష్టంగా చూసుకోవచ్చు. అయితే ఇక్కడ Telangana రాష్ట్రంలో గృహజ్యోతికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించింది. మీ ఇంట్లో కనుక ఎవరికైనా గృహజ్యోతికి సంబంధించి ఊర్లో కనుక ఎవరికైనా జీరో బిల్లు రాకపోతే తక్షణమే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే కరెంటు బిల్లుకి సంబంధించిన స్లిప్పు, ప్రజాపాలనకి సంబంధించిన రసీదు, ఈ 4 పత్రాలను జిరాక్స్తో కలుపుకొని ఒక మొబైల్ నెంబర్ని అటాచ్ చేసి సంబంధిత మండల కేంద్రాలలో కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కౌంటర్లలో కనుక మీరు మళ్ళీ దరఖాస్తు చేసుకున్నట్లయితే ఈ జీరో బిల్లుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 200 యూనిట్ల వరకు కేటాయింపు చేయబోతుందనే సమాచారం కూడా తెలుసుకోండి. ఇక మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ పూర్తి స్థాయిలో ఇచ్చింది చాలా స్పష్టంగా. ఇక్కడ కనుక దాదాపుగా పూర్తి స్థాయిలో 1,52,00,000 ఎకరాలకు ఇస్తే కావాల్సిన నిధులు 22,000 కోట్ల రూపాయలనే సమాచారాన్ని చూసుకోవచ్చు. ఒకవేళ పూర్తి స్థాయిలో రైతులకి 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి ఇస్తే 15,250 కోట్ల రూపాయలు కావాల్సి వస్తుంది అనేది చూసుకోవచ్చు. Telangana రాష్ట్ర వ్యాప్తంగా 1,52,00,000 ఎకరాలు అనేవి 68.99 లక్షల మంది రైతుల చేతిలో ఉంది అనే అంశానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చూసుకోవచ్చు. Telangana రాష్ట్రంలో rythu Bandhu పేరుతో 2018లో ప్రారంభమై 4,000 రూపాయలు రైతుల ఖాతాలలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం జమ చేస్తూ తర్వాత 5,000ను చేస్తూ పెంచుకుంటూ వచ్చింది. ఈరోజు Telangana రాష్ట్రంలో మొత్తానికి 15,000 రూపాయలు ఏడాదికి అంటే 7,500 రూపాయలు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. దీనికి సంబంధించి ఇంకా 20 రోజుల పాటు రాష్ట్ర ప్రభుత్వం వీటికి సంబంధించిన పూర్తి స్థాయి నివేదికను సమర్పించే ఆలోచనలో ఉంది అనే సమాచారం చూసుకోవచ్చు. సో Telangana రాష్ట్రంలో rythu Bharosa 7,500 రూపాయలు సెప్టెంబర్ నెలలో రావడానికి ఆస్కారాలు ఉన్నాయనేది అయితే ఈ సందర్భంగా అర్థమవుతుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో rythu Bharosa, rythu Bandhuకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి ఉన్నాయి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మనం తదుపరి వీడియోలలో మాట్లాడుకుందాం. మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.